ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సివిఎన్ ఫౌండేషన్ రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా రమేష్ సార్కి, రమాదేవి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ పిల్లల తరపున, గ్రామస్తుల తరపున ధన్యవాదాలు సార్. ఇలాంటి కార్యక్రమంలో బేసిక్గా నేను ఎక్కువ మాట్లా ఇలాంటి స్టేజ్ పైన మాట్లాడే అలవాటు లేదు నాకు పెద్దగా. చాలాసార్లు ఇంతకుముందు కార్యక్రమం అయిపోయినాక నాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. సార్ వాళ్ళు చెప్పినట్టు మన ఇంతకుముందు హెచ్ఎం సార్ చెప్పారు, ప్రభుత్వ స్కూళ్ళల్లో నుంచి కానీ ప్రైవేట్ స్కూళ్ళ నుంచి కానీ విద్యార్థులు ఏ విధంగా అయితే ప్రతి క్షణం మనం తీసుకునే ఒక నిర్ణయంలో ప్రతి చేసే పనిలో కూడా డిసిప్లిన్ అనేది ముఖ్యం. అదేవిధంగా పట్టుదలతో చదివితే ఏదైనా సరే తప్పకుండా మనం సాధించగలుగుతాం అనేది ప్రతిసారి మనకు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పరీక్షలో ఉత్తీర్ణులు అవడమే కాకుండా ఇలాంటి పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులు అవుతున్నటువంటి పిల్లలకు ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా మంచి కార్యక్రమం సార్. అందరి తరపున, మండల విద్యార్థుల తరపున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఇలాంటి కార్యక్రమాలను ఎంకరేజ్ చేసి ప్రతి విషయంలో పోటీ పరీక్షల్లో కూడా పాల్గొనే విధంగా కావాలని కోరుకుంటున్నాం సార్. డైరీ విషయంలో ఈ ఈ డైరీకి సంబంధించి మండలం యొక్క సమాచారం, అధికారుల యొక్క సమాచారం, అదేవిధంగా ప్రతి విలేకరులది కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ప్రతి ఒక్కరి జేబులో ఇది ఉంటే వారికి ఏ విధమైన అధికారుల యొక్క ఫోన్ నెంబర్ కానీ, అదేవిధంగా ఈ క్యాలెండర్లో నుంచి అన్ని తిథులు కూడా ఇందులో సమ పెట్టడం జరిగింది. ఇటు యొక్క ఈ సమాచార సేకరణలో నేను, అదేవిధంగా మా గ్రామ మాజీ సర్పంచ్ శ్రీహరి గారు సేకరించి ఇట్టి సమాచారాన్ని సార్ వాళ్ళకి ప్రింట్ చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి కరోనా వల్ల ఆపేశాం. దీని గురించి మాకు దాదాపు ప్రతి సంవత్సరం ఒక వంద ఫోన్లు మాట్లాడాల్సి వస్తుంది సార్. మీ యొక్క టెంపుల్ యొక్క బుక్ ఇవ్వండి, తప్పకుండా అది బాగుంటుంది అన్నారు. ఈ సంవత్సరం అదే విషయాన్ని సార్కి చెప్తే తప్పకుండా ఈ సంవత్సరం ప్రింట్ చేద్దామని చెప్పారు. సమాచారాన్ని మాకు దొరికిన సమాచారాన్ని సేకరించి ఇచ్చాము.